నా వీడియోస్ చూసిన తర్వాత జగనన్న అభిమానికి ఎవరికో బాగా కాలినట్టుంది. అర్ధరాత్రి ఫేస్బుక్లో ఆడియో మెసేజ్ అయితే పంపించాడు. సుమారు 1 మినిట్ అయితే ఉంది. అది పూర్తిగానండి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటో అర్థమైపోద్ది.
ఏంద్రా నీ మాటలు? ఏందబ్బా, ఆ? ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? ఆ? నీకు ఎట్లుంటుంది తెలుసా? మీ నాయన పుట్టినప్పుడు అప్పుడు చిన్నప్పుడు పురిపాలు తాగినావు చూడు, మురిపాలు, ఆ పాలు కూడా బయటకు వస్తుంది. అది తెలుసుకో ఫస్ట్, సరేనా? ఓడిపోయినా కూడా తెలుగుదేశము నీకు మీ నాయన ఎట్లా పుట్టించినాడు అనుకో, దాని మురిపాలు తాగినావు చూడు, అది గుర్తుకొస్తుంది. 2 రోజుల లోపల ఓపిక పట్టు, సరేనా? నాలుగే నాలుగు రోజులు ఓపిక పట్టు, నీకు చూపిస్తారు వాళ్ళే, సరేనా? నీ పుండా నా కొడక, డేయ్ ఎన్నరా నీది పచ్చిన పుండే ఎన్నరా ఎన్న నేను పొట్టితనని నేను కొట్టి నేను పొట్టి అన్నాడా పుండ కుండె పుండ.
ఏమా చిన్న బూతులు తిట్టడం అయిపోయిందా? చిన్న నీలాంటి వాడిని చాలామందిని చూసి ఇక్కడ దాకైతే వచ్చా. ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఛానల్ ఎప్పుడు పెట్టాను తెలుసా? వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలోనే పెట్టా. అప్పుడే జగన్ క్యాంటీగా మాట్లాడా, నన్ను ఏం చేయలేకపోయారు. ఇప్పుడు నీకు భయపడితే ఏదో నేను వీడియో పెట్టట్లా. నీలాంటోడు మెసేజ్లు కానీ ఆడియోలు కానీ వీడియోలు కానీ ఏమన్నా పంపించినా సరే భయపడను రా బాబు అని చెప్పి చెప్పడానికి మెసేజ్ చేస్తున్నా. నేను చేసిన వీడియోల్లో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడుతూ ఏమన్నా గనక వీడియో ఉంటే నాకు పెట్టు, నేను దానికి సమాధానం చెప్తా. అంతేగాని అడిగిన కంటెంట్కి మీ దగ్గర సమాధానాలు ఉండవు, మీకు సబ్జెక్ట్ తెలియదు, అన్ఎడ్యుకేటెడ్స్. మీరు మళ్ళీ రాత్రి 1 గంట అప్పుడు తాగేసి ఆ మత్తులో ఇటువంటి వీడియోలు కనిపించినప్పుడు నాలాంటి వాళ్ళకి ఆడియో మెసేజ్లు పెడతా ఉంటారు. నానా ఎక్కడించైనా మారండి, మారకపోతే నెక్స్ట్ మీరు అభిమానిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు కూడా రావు. దానికి ప్రధాన కారణం ఎవరవుతారో తెలుసా? మీరే అవుతారు. కొంచెం అయినా సరే మైండ్తో ఆలోచించండి. ఒకడి అమ్మని అబ్బని తిడితే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడవు. మీరు అభిమానించే నాయకుడికి ఓట్లు పడాలంటే ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలపైన పోరాడండి. ప్రజా సమస్యల కోసం మాట్లాడే మాలాంటి వాళ్ళ గొంతు నొక్కాలి అని చెప్పి ఇటువంటి బూతుల ఆడియోలు వీడియోలు వదిలితే నిన్ను కాదు కదా, నీ జగన్మోహన్ రెడ్డిని కూడా జనాలు క్షమించరు. ఈ ఒక్క విషయాన్ని కానీ గుర్తుపెట్టుకుంటే చాలా మేలు జరగద్ది.